మా పాప పూజితమ్మ, గోవర్ధన్ రెడ్డి గారి కుమార్తె, నిన్న జాయింట్ కలెక్టర్ గారిని కలిసి సిబిఐ ఎంక్వైరీ వేయమనింది. నేను చంద్రబాబును అడుగుతున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే మా పాప పూజితమ్మ అడిగిన దాని మీదట మోడీ గారి దృష్టికి తీసుకువెళ్లి సిబిఐ ఎంక్వైరీ వేయించు, తేలిపోద్ది కదా. మా కుటుంబం ఏమీ తప్పు చేయలేదు కాబట్టే మా బిడ్డ బయటకు వచ్చి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి సిబిఐ ఎంక్వైరీ కోరింది. ఇంతకన్నా ఇంకొకటి ఆలోచించాల్సిన అవసరం లేదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే మోడీ గారితో చెప్పి సిబిఐ ఎంక్వైరీ వేయించు, అంతే తప్ప అధికారం వచ్చిందని చెప్పి మంచి వాళ్ళని, నిజాయితీగా ఉండే వాళ్ళని, మంచి పేరున్న వాళ్ళని నీ మీద నీ కొడుకు మీద అక్రమాలు చేస్తున్నారని, అవినీతికి పాల్పడుతున్నారని మా గోవర్ధన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లు పెట్టి స్టేట్మెంట్స్ ఇస్తుంటే ఓర్చుకోలేక ఓర్వలేక ఏదో ఒక విధంగా లోపల పెట్టాలి గోవర్ధన్ రెడ్డి గారిని అని పెట్టించారు. ఏం పీకుతారు మమ్మల్ని? ఏం చేయగలుగుతారు మీరు? చిత్తశుద్ధిగా నిజాయితీగా బయటకు వస్తాడు మా గోవర్ధన్ అన్న. మీరు ఎన్ని రోజులైనా పెట్టండి, ఆణిముత్యంలాగా బయటకు వస్తాడు, కడిగిన ఆణిముత్యంలాగా బయటకు వస్తాడు. మంచి మనసున్న వ్యక్తి గోవర్ధన్ రెడ్డి గారు, చాలా మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి, అందరూ బాగుండాలని కోరుకునేటువంటి వ్యక్తి, జిల్లాలో పార్టీ బాగుండాలని కోరుకునేటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని తీసుకొని పోయి ఈరోజు కావాలని అక్రమ కేసులు పెట్టించి లోపలేయించారు. ఇంతకన్నా మీరు ఏమీ చేయలేరు. మంచి వ్యక్తి అయినా భగవంతుడు ఉన్నాడు, ఆ కుటుంబానికి భగవంతుని ఆశీర్వాదం ఉంది, మంచి మనసుతో బయటకు వస్తాడు. మిమ్మల్ని అయితే ఎవరిని వదిలిపెట్టం, లోకేష్ను కానీ చంద్రబాబును కానీ చంద్రమోహన్ రెడ్డిని కానీ ఎవరిని కూడా వదిలిపెట్టం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం. రాబోయే రోజుల్లో మీరు ఎన్ని కష్టాలు పడతారో అన్ని లెక్కబెట్టి చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది నారాయణ school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.